హాయ్, హలో, నమస్తే, welcome back. This is Divya from Sri Harika Jewelleries అండి. సో నేను ఇవాళ అయితే మీకు సిల్వర్ చైన్స్ మోడల్స్ అయితే చూపిస్తున్నాను. అండ్ అలాగే నేను వీడియో చివరి వరకు చూడండి, నేను మీకు లాస్ట్ లో ఒక మంచి ఆఫర్ అయితే నేను మీకు చెప్తాను. సో ఇప్పుడు నేను ఒక్కొక్కటి కూడా మీకు ఐటమ్ అనేది చూపించేస్తాను అనమాట. సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి చూడండి ఇలా వస్తుంది, చైన్ విత్ లాకెట్ అన్నమాట. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉందండి. సో ఇప్పుడు నేను రేంజ్ అంతా కూడా మీకు నేను సెవెన్ టు ట్వెల్వ్ గ్రామ్స్ లోపే చూపిస్తున్నాను మీకు ఇదంతా కూడా ఐటమ్ వచ్చేసి. సో చూడండి, ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదైతే లిమిట్ స్టాక్ అనమాట. సో మీకు ప్రైస్ కూడా మీకు ఫైవ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే ఉంటుంది ప్రైస్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు సేమ్ పెండెంట్ తో మీకు ఇక్కడ పైన వచ్చేసి మీకు బాల్స్ డిజైన్ చైన్ వస్తుంది అనమాట. ఇలాగా చూడండి ఎంత బ్రాడ్ చైన్ కి మనకి లాకెట్ కూడా ఇలా వచ్చింది. సో ఇవన్నీ కూడా ఒకటే వెయిట్ కొంచెం టూ గ్రామ్స్ అటు ఇటుగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు పెండెంట్ వచ్చేసి లవ్ షేప్ తో మధ్యలో ఒక గ్రీన్ స్టోన్ ఇచ్చారు. అండ్ చైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. అండ్ మనకి పెండెంట్ విత్ చైన్ వచ్చేసి మీకు ఓన్లీ సెవెన్ గ్రామ్స్ వస్తుందండి. చూడండి, సో వీటిలో మనకి కలర్ స్టోన్స్ కావాలన్నా కూడా వస్తాయి. లిమిటెడ్ స్టాక్ అండి, ముందే చెప్పేస్తున్నాను, limited stock. And next one వచ్చేసి మనకి ఇలా స్టార్ పెండెంట్ తో ఇలా వస్తుంది. చైన్ వచ్చేసి మనకి కొంచెం బ్రాడ్ గా వస్తుంది, ఇది కొంచెం వెయిట్ కూడా ఉంటుంది మనకి. అండ్ ఇది వచ్చేసి మీకు టెన్ గ్రామ్స్ అలా వస్తుంది అనమాట వెయిట్ వచ్చేసి. చూడండి ఎంత క్యూట్ గా ఉందో. సో ఇవన్నీ కూడా నేను చూపిస్తున్న అన్ని కూడా మీకు ఇప్పుడు లేడీస్ చైన్స్ చూపిస్తున్నాను అనమాట. లేడీస్ సిల్వర్ చైన్స్ ఇవన్నీ కూడా మీకు. అండ్ దీని పెండెంట్ వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్ పెండెంట్ లాగా వస్తుంది. ఇందులో అయితే మనకి ఓన్లీ టూ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయండి ఈ డిజైన్ లో అయితే మట్టికి ఓన్లీ టూ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో ఐటమ్ ఇలా వస్తుంది, అలా స్టాక్ అయిపోతుంది. సో లిమిటెడ్ స్టాక్ అనమాట. అండ్ నెక్స్ట్ మోడల్ చూపిస్తాను ఇప్పుడు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా వస్తుందండి చైన్ వచ్చేసి. ఇది చాలా లైట్ వెయిట్ చైన్ అనమాట. సో స్టూడెంట్స్ కానీ కాలేజ్ పర్పస్, ఆఫీస్ పర్పస్ దేనికైనా సరే ఎలాంటి పర్పస్ కిందైనా మనం యూజ్ చేసుకోవచ్చు. డైలీ వేర్ అనమాట ఇవి చైన్స్ కూడా మనం డైలీ పర్పస్ అనమాట. చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంటాయి. అండ్ దీనికి వచ్చేసి ఇలా వస్తుంది మనకి. ఓకే, ఇది వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ మాత్రమే ఉంటుందండి. అండ్ ఇది చూడండి, ఇదైతే మటుకి లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఈ చైన్ అయితే మనకి టూ ఇన్ వన్ టైప్ అనమాట ఇది. సో ఎవరైనా సరే ఏ పర్పస్ కిందైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఇవి డిటాచబుల్ కూడా అండి. మనం ఓన్లీ చైన్ చైన్ కింద అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు, విత్ లాకెట్ అయినా సరే మనం పెట్టుకోవచ్చు. లేదంటే లాకెట్ ఇంట్రెస్ట్ లేదనుకుంటే లాకెట్ తీసేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాగా చైన్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది, లింక్ చైన్ అనమాట ఇది.
ఇది కూడా అంతేనండి, లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా వేసుకోవచ్చు. మీకు లాకెట్ ఇంట్రెస్ట్ లేదనుకుంటే లాకెట్ తీసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను చూపించే స్టాక్ అంతా కూడా లిమిటెడ్ స్టాక్ అనమాట. సో త్వర త్వరగా తీసేసుకోండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. Seven double nine two zero four zero four zero four కి వాట్సాప్ చేయండి, లేదంటే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసి ఆ, వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. అండ్ మీకు వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, లాస్ట్ లో మీకు ఒక ఆఫర్ అనేది చెప్తాను అనేసి. సో ఇప్పుడు సంక్రాంతి, Christmas and new years festival సందర్భంగా సో మన స్టోర్ లో అయితే మటుకి మంచి మంచి బహుమతులు అయితే ఇస్తున్నామండి వెండి బంగారు ఆభరణాల పైన. సో ఈ అవకాశాన్ని ఎవరు ఆ, వదులుకోవద్దు. సో అలాగే ఈ వీడియోని మీతో పాటు సో మీకు మీ ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ కి కూడా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో త్వరగా వచ్చి స్టోర్కి వచ్చి విజిట్ చేసి మంచి మంచి ఐటమ్స్ అయితే కొనుక్కొని పర్చేస్ చేసుకొని మేము ఇచ్చే బహుమతులు తీసుకొని వెళ్ళండి. అలాగే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్ ని మాత్రం ఫాలో అవ్వకుండా ఉండొద్దు. Thank you.